దేవునికి సేవ చేయాలి అన్న ఉద్దేశంతో ఆ పేరు పెట్టారు. మా అమ్మ చాలా ఆత్మీయురాలు, మంచి ప్రార్థన పరురాలు. మా తండ్రి మిలిటరీలో ఉన్నాడు కనుక డ్రింక్స్ ఎక్కువగా చేస్తాడు. కాబట్టి ఇలా జీవిస్తున్నటువంటి నా జీవితంలో బాల్యం నుండి దేవుని కొరకు నమ్మకంగా జీవించగలిగాను. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాలప్పుడు చెడు స్నేహితులు, అలాగే పాపిష్టు అలవాట్లకు బానిసనై సినిమా సినిమాలంటూ రకరకాల పాపాలకు నా జీవితాన్ని అపవిత్రపరుచుకున్నాను. పదిహేడవ సంవత్సరం అప్పుడు ఇలాగూ ఒక కూడికలో దైవ సేవకులు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్నప్పుడు నా పదిహేడవ ఏట యేసయ్యను నా సొంత రక్షకునిగా అంగీకరించాను. ఆ తరువాత బాప్తిసం పొందిన నేను మా తల్లి దేవుని సేవ కొరకై నన్ను ప్రతిష్ఠించారు కనుక ఆ తరువాత దేవుడు అంచెలంచెలుగా మా తల్లి కోరిక నాలో నెరవేర్చడానికి మొట్టమొదట నేను మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి సండే స్కూల్ పరిచర్య చేశాను. ఎంతకాలం చేశానంటే పది సంవత్సరాలు చేశాను. ఇప్పుడు మా కుమారుడు మా కుమార్తె చేస్తున్నారు మా సంఘంలో. ఆ తర్వాత యవనస్తుల మధ్యలో సేవ చేశాను. నేరుగా పాస్టర్ అయిపోలేదు, బైపాస్లో రాలేదు నేను. ఆ తర్వాత నేను యవనస్తుల మధ్యలో పరిచర్య చేశాను. ఇప్పటికీ చేస్తూ ఉన్నాను యవనస్తులకి సువార్త ప్రకటి. ఇప్పటికీ అనేక మంది యవనస్తులను యేసయ్య కొరకు సంపాదించడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ తర్వాత దేవుని యొక్క పరిచర్యలో వాడబడ్డానికి కొరకై బైబిల్ కాలేజీలో జాయిన్ అవ్వాను. బైబిల్ కాలేజీలో అనేక విషయాలు నేర్చుకున్నాను. నేను చాలా చదువుకున్నాను. అవన్నీ కూడా వేసుకోను నా యొక్క పేరు తర్వాత సింపుల్గా, ఎందుకంటే మద్రాసులో రికగ్నైజ్ కావాలి కాబట్టి బీడీ అనేటువంటిది నా యొక్క పేరు తర్వాత వేయబడుతుంది. దేవుని యొక్క సేవ కొరకు బైబిల్ కాలేజీలో నేర్చుకున్నాను. ఆ తర్వాత దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించి మూడు స్థలాల్లో పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపించాడు. గత నలభై దినాలుగా మా సంఘంలో చోలైలో ఫాస్టింగ్స్ ప్రేయర్స్ జరిగినాయి. గత రాత్రి మాధావరం ఈసీఐ సంఘంలో దేవుని యొక్క వాక్య పరిచర్య చేశాను. ఈ రాత్రి మీతో కూడా పంచుకోవడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. నా కొరకు, నా సేవ కొరకు, మా కుటుంబం కొరకు మీరందరూ కూడా ప్రార్థించాలని ఈ విషయాలు మీతో కూడా చెబుతూ ఉన్నాను. అయ్యగారితో కూడా, మీ పాస్టర్ గారితో కూడా కలిసి మేము ఆంధ్రలో, చెన్నైలో, అనేక ప్రాంతాల్లో మేమందరం కూడా కలిసి పరిచర్య చేస్తూ ఉన్నాం. ఒకవైపు కుటుంబం, మరొక వైపు సంఘం, మరొక వైపు ఆత్మల పట్ల భారం కలిగి గ్రామాలలో సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. యవనస్తుల మధ్యలో సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. దేవుడిచ్చినటువంటి ఈ జీవితం దేవుని కొరకు వాడబడాలి అన్నటువంటి దాహంతో ఈ గొప్ప పరిచర్య, దేవుడిచ్చిన ఆ పరిచర్యను దేవుని కొరకు చేయడానికి దేవుడు కృప చూపినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం.
ఈనాడు అనేక సంఘాల్లో, దేశంలో సేవకుల పట్ల, సంఘాల పట్ల చాలా భయంకరమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. సంఘం ప్రార్థించే సంఘంగా ఉండాలి. మాలాంటి సేవకుల కొరకు, అలాగే సంఘాల కొరకు, సార్వత్రిక సంఘాల కొరకు ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, లోకంలో మీకు శ్రమ అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఈ లోకంలో శ్రమ, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి, సంఘానికి శ్రమలు వస్తాయి. ఇవన్నీ ఇలా జరుగుతుందని యేసయ్య ముందుగానే చెప్పాడు ఆయన. కాబట్టి దేవుని యొక్క సువార్త అనేక మందికి అందునట్లుగా మీ వ్యక్తిగత ప్రార్థనలు, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం. అలాగే ఈ సంఘంలో నాకు కొంతమంది స్నేహితులు కూడా ఉన్నారు. సోదరులు విలియం గారు, శశి గారు, అలాగే ఇక్కడికి వచ్చిన జాన్సన్ గారు, ఇంకా అన్న కుమారన్న గారు, వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో ప్రేమించేటువంటి వాళ్ళు. నా యవన ప్రాయంలో నేను పాటలంటే నాకు చాలా ఇష్టం. ఈ ప్రాంతంలో ఒక పెద్ద నాటకం వేశారు. నాటకం వేసినప్పుడు ఆ నాటకంలో యాకోబు ఏశావు అన్నటువంటి ఆ నాటకం వేసినప్పుడు అందులో ప్లేబ్యాక్ సింగర్గా వచ్చి పాట కూడా పాడాను. పాడినప్పుడు శిఖామణయ్య గారు కూడా కొన్ని బహుమతులు ఇచ్చారు. యవన కాలంలో ఉన్నప్పుడు పాటలు పాడడం, యూత్ రిట్రీట్లో పాల్గొనడం, ఇవన్నీ నాకు హాబీగా పెట్టుకున్నాను. ఇలాగనే మా ఇంట్లో చాలా కప్పులు సాధించి దేవుని కొరకు వాటన్నిటిని పొందుకున్నాను. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు దేవుని కొరకు ముందుకు సాగిపోతా ఉన్నాను. హల్లెలూయా. మీరందరూ పాట పాడుతూ ఉంటే చాలా బాగా పాట పాడుతున్నారు. చాలా కాంపిటీషన్స్లో కూడా వచ్చారు మీరు, ఆశీర్వాదపురం అని. నేను చాలా మీ పాటలు పాడుతున్నప్పుడు నాకు చాలా ఇష్టం ఈ సంఘం అంటే. చప్పట్లు కొట్టండి మీరే. ఒకవేళ అక్కడ మార్కులే లేదని నా మీద కోపడకండి. ఎక్కడున్నప్పుడు సేవకుడిని, అక్కడున్నప్పుడు న్యాయాధిపతిని. పాటకు న్యాయం చేకూర్చాలి కాబట్టి అలాగే మేము ఆ సమయంలో అలా ఉంటుంది.